ప్రభుత్వాలు మారినా రిమ్స్లో కాంట్రాక్టర్ మారడం లేదని, ఇందులో ఉన్న మతలబు ఏంటో తమకు అర్థం కావడం లేదని సిఐటియు ప్రధాన కార్యదర్శి మనోహర్ అన్నారు. కడప కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐటియు నాయకులు సుబ్బయ్య, చంద్రారెడ్డిలతో కలిసి పాల్గొన్నారు. కార్మికుల వేతనాలను నిబంధనల మేర ఇవ్వడం లేదని, ప్రశ్నిస్తే ఉద్యోగులను తొలగించడం, బెదిరించడం కాంట్రాక్టర్కు అలవాటుగా మారిందని అన్నారు. కాంట్రాక్టర్ను తొలగించే వరకు సిఐటియు న్యాయ పోరాటాలు చేస్తుందని, ఉన్నతాధికారుల దృష్టికి, మంత్రుల దృష్టికి కాంట్రాక్ట్ అవినీతిని తీసుకువెళ్తామని తెలిపారు.
కడప నగరంలో అప్పటి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రిమ్స్ను ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి A1 contractor, Ejil contractor, Srikrishna contractor, రకరకాల కాంట్రాక్టర్లు వచ్చినా వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండరు. వాళ్ళని బెదిరిస్తాడో లేకపోతే ఇంకేం చేస్తాడో తెలియదు. కానీ బాలనారాయణ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ కాంట్రాక్టర్ దక్కించుకోవడంలో అంతర్యం ఏమిటి? రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పోయింది, తెలుగుదేశం వచ్చింది, పోయింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది, పోయింది. ఏ ప్రభుత్వాలు మారినా ముఖ్యమంత్రులు మారినా బాలారెడ్డి మటుకు కాంట్రాక్టర్ వ్యక్తి మారడు. ఈయన అంతర్యం ఏమిటో తెలియదు, ఈయన పలుకుబడి ఏమిటో తెలియదు, ఈయన అవినీతి ఏమిటో తెలియదు. కాబట్టి ఈ కాంట్రాక్టర్ను రద్దు చేయాలి అని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏమిటంటే ఈయన అవినీతి అక్రమాలకు పాలు పంచుకుంటున్నటువంటి ప్రత్యక్షంగానో పరోక్షంగానో డిడి శ్రీనివాస్ గారు అనే వ్యక్తి ప్రత్యక్షంగా పాల్గొంటున్నారు. అతని పైన సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇక రెండోది ఏమిటి, 549 జీవో ప్రకారం 16,000 జీతం ఇవ్వాలి. పూర్వమావులలో 10,000 12,000 ఇస్తాడు, జమ్మలమడుగులో 12,000 ఇస్తాడు, ఇంకోసాట కమలాపురంలో 10,000 ఇస్తాడు. జిల్లా వ్యాప్తంగా రాయలసీమలో వర్కర్ల శ్రమ దోపిడీ అంతా ఇంత కాదు, అంతులేని అని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి బాలారెడ్డి గారు పిఎఫ్ సక్రమంగా కట్టడం లేదు, ఈఎస్ఐ సక్రమంగా కట్టడం లేదు, మినిమం కనీస వేతనం ఇచ్చే పరిస్థితి లేదు. 12,000 రూపాయలు ఇచ్చి పోరాటం చేయడం వల్ల 12,000 ఇచ్చేయాలంటే 10,000, ఇప్పటికి కూడా 16,000 ఇవ్వాల్సింటే పిఎఫ్ ఈఎస్ఐ పోను 14,000 పైగా ఇవ్వాల్సింటే ఈ రోజుకి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈయన కాంట్రాక్ట్ను రద్దు చేయాలి. అక్కడంతా పేదలు, చాలా నిరుపేదలు, వాళ్ళను ఈరోజు శ్రమను దోచుకొని ఈరోజు కాజేస్తూ ఉన్నాడు. మినిమం 400 మంది ఉంటే 2,000 చొప్పున 8 లక్షలు అవుతారు, సంవత్సరానికి 96 లక్షలు కమిషన్ కాకుండా. కాబట్టి ఇట్లాంటి అవినీతి పైన ఈయన పైన చర్యలు తీసుకొని కాంట్రాక్ట్ను రద్దు చేయాలని చెప్పి చెప్తుంది. ఈయన జిల్లాలో కాదు రాయలసీమ కూడా ఇదే పరిస్థితే. అడిగితే మాట్లాడితే ఈయన వర్గాలను తీసేస్తాడు, యూనియన్ లీడర్స్ని బెదిరిస్తాడు, అంతు చూసే పరిస్థితి ఈరోజు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈయన పైన విజిలెన్స్ గారికి, ఏసీపీకి, జిల్లా కలెక్టర్ గారికి, పిఎఫ్ ఆఫీసు, ఈఎస్ఐ ఆఫీసు, అన్ని లేబర్ ఆఫీసు కూడా ఈయన పైన ఫిర్యాదు చేస్తాం. కాబట్టి ఈయన కాంట్రాక్ట్ను రద్దు చేయకపోతే సిఐటియుగా ఆందోళన చేస్తాం. దీనికి బాధ్యత ఈరోజు అంతే ప్రత్యేకంగా జిల్లా అధికారులు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాకుండా లేబర్ మినిస్టర్ గారికి, అట్లాగే హెల్త్ మినిస్టర్ గారికి కూడా ఈయన చేస్తున్న అవినీతి అక్రమాలపైన ఈ చర్యలు తీసుకోవాలని చెప్పి ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు 549 జీవోని ఇంప్లిమెంట్ చేయాలి. ఎక్కడ చేయడం లేదు. ఎందుకు అడిగితే ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు ప్రధానంగా కనబడుతుంది. కాబట్టి బాలారెడ్డి గారి పైన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా సిఐటియుగా మీ ద్వారా ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తాము. మరొక మార్గం ఏంటంటే ఎవరైనా మారుతారు ముఖ్యమంత్రులు, కానీ రిమ్స్లో మటుకు బాలారెడ్డి గారు మారరు. ఈయన ఏం పనులు కూడా నాకు అర్థం కాడాల. అంటే కార్మికుల శ్రమను దోచేస్తే ఈయనే ఉంటాడా? కాబట్టి ఈయన పైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలా, ఈయనకు సపోర్ట్ చేసి అధికారులపైన ఎంక్వైరీ చేసి విచారణ చేయాలని చెప్పి మేము ప్రత్యేకంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి కార్మికులకు న్యాయం చేయాలి, కార్మికుల జీతం పెరగాలి, కార్మికుల సెలవులు ఇవన్నీ కూడా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రత్యేకంగా సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.